గౌరవ జిల్లా కలెక్టర్ గారు ముఖ్యంగా సంతోషం కొద్దీ హర్షధ్వానాలతో మీ కరతాళ ధ్వనులను వారికి వినిపించేటట్టుగా బాగా పనిచేస్తున్నాను. ఇప్పుడు వారు మనం ఏర్పాటు చేసిన ఈ యొక్క స్టాల్స్ ని కార్యక్రమాన్ని
ఒకడ ఎంట్రన్స్ లో ఎంట్రన్స్ లో ఆపేస్తారు.
మనకి ఒక హాఫ్ అన్ అవర్, ఒక అరగంట టైం రెడీ చేసి దాన్ని దాదాపు తొమ్మిది గంటల వరకు ఈ కార్యక్రమం గారిని మన మరియు కలెక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం. గారిని బొకేతో వారిని కె కార్తీక్ గారికి స్వాగతం, సుస్వాగతం. జోనల్ స్థాయి బలరామనాయుడు గారిని కూడా ప్రీమియం చిక్స్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసింది మనందరి తరపున మనం చేస్తున్నాం.
మరియు ముఖ్యంగా నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ మరియు పౌల్ట్రీ ఫెడరేషన్ నెల్లూరు జోనల్ ఈ వినియోగదారులకి అవగాహన సదస్సు కల్పించాలనే ఉద్దేశంతో కలవటం జరిగింది. కలిసిన వెను వెంటనే వారు మా రిక్వెస్ట్ కలెక్టర్ గారికి మరియు మనకి అడిగి అడిగిన వెంటనే నమస్కరిస్తూ మనము ఈరోజు వినియోగదారులకి అవగాహన సదస్సు అనేది ఏర్పాటు చేయ చేసుకున్నాము. ఎన్టీఆర్ కర్నూలులో కొంత బౌద్ధ జిల్లాలో స్ప్రెడ్ అవటం వలన ప్రతి జిల్లాలో కూడా ఈ విధంగా అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నాము. కోడిగుడ్లు, చికెన్ మనము నిర్భయంగా తీసుకోవచ్చు. అలాగే మాల్ న్యూట్రిషన్ కానీ డిసీజ్ రెసిస్టెంట్ పవర్ కానీ మనకి అవసరం కాబట్టి మనము మన జోన్ అంతా ఫ్రీ జోన్ కాబట్టి ఎవరు అపోహ చెందకుండా మీరందరూ చక్కగా ఈ కోడిగుడ్లు, చికెన్ ఉడికించి ప్రిపేర్ చేసింది తీసుకోవడం జరుగుతుంది. మీరందరూ బిజినెస్ ని ప్రమోట్ చేయాలని చెప్పి ఎటువంటి అపోహ పోకుండా మీరందరూ ఈ పౌల్ట్రీ ఫార్మర్స్ కి, ఈ వినియోగదారులకి, ఈ బిజినెస్ పీపుల్ కి మీరందరూ సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ మా పశుసంవర్ధక శాఖ తరఫున మరొకసారి కలెక్టర్ గారికి నమస్కరిస్తూ తదుపరి కార్యక్రమాన్ని జరిపించమని.
వాళ్ళు వచ్చి చెప్పినప్పుడు ఖచ్చితంగా అటెండ్ అవుతామని అనుకున్నాము. ఎందుకంటే ఈ బర్డ్ ఫ్లూ సంబంధించి ప్ర ప్రజల దగ్గర చాలా అపోహలు ఉన్నాయి. నిజంగా చికెన్ ఐటమ్స్ వాడుకోవచ్చా, చికెన్ తినచ్చా అని సంబంధించి చాలా వరకు ప్రజల్లో డౌట్లు ఉన్నాయి. సో దయచేసి పర్సనల్గా నేను కానీ జేసీ గారు కానీ ఇక్కడికి వచ్చినది ఎందుకంటే మీ అందరికీ ఆ యొక్క భరోసా కల్పించడానికి, ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం తరపు నుంచి అదేవిధంగా ప్రజాప్రతినిధులు కానీ లేదంటే అసోసియేషన్ వాళ్ళతో కలుసుకొని మనము ఈ యొక్క ఫుడ్ తీసుకున్నట్టు ఫోటో పేపర్లో కానీ ప్రెస్లో కానీ వచ్చినట్లయితే ఖచ్చితంగా అది చూసైనా నమ్మకం వస్తుంది అన్న ఆ ఒక ఉద్దేశంతో ఖచ్చితంగా ఈ రోజు ఈ యొక్క ప్రోగ్రామ్ అటెండ్ చేయాలని కోరుకున్నాము. దాని కాబట్టి ఈ రోజు రావడం జరిగింది. ఆ, ఏం పెద్దగా లేదు, చాలా మంది జనాలు వచ్చి ఉన్నారు. సుమారుగా ఆ, ఒక మూడు వేల మంది పైన వచ్చినట్టు అనిపిస్తుంది. సో చాలా బ్రహ్మాండంగానే ఈ ప్రోగ్రామ్ జరుగుతున్నాయి. వచ్చేసిన మీరు అందరికీ కూడా నా నమస్కారము. అదేవిధంగా మీరు వెనక్కి వెళ్ళి మీ ఫ్యామిలీలో కూడా దీనికి సంబంధించిన ఇవన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు. మనకు మంచి ప్రోటీన్ వచ్చిన ఒక ఐటమే చికెన్, అదేవిధంగా గుడ్లు కానీ, నేను కూడా ఇది వచ్చినా కానీ రాకపోయినా కానీ బర్డ్ ఫ్లూ అంటే మన జిల్లాలో అయితే ఎటువంటి బర్డ్ ఫ్లూ ఇన్సిడెంట్స్ అయితే లేదు. కానీ కొంతవరకు మనకు ఎగ్స్ కానీ చికెన్ కానీ బయట నుంచి తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మన జిల్లాలో ఉన్న ప్రొడక్షన్ ఆయన చెప్పినట్టు సుమారుగా ముప్పై నలభై శాతం మాత్రమే మన జిల్లాలోనే ఉత్పత్తి జరుగుతుంది. మిగిలిన అన్ని కూడా మిగిలిన జిల్లాల నుంచి తీసుకురావాల్సిన అవసరం ఉంది. సో ఇది ఒక మంచి అవకాశం కూడా మనకు కూడా, ఎందుకంటే జిల్లాలో ఉన్న ఉత్పత్తి పెరిగినట్లయితే మనకు కొన్ని లైవ్లీహుడ్ కూడా పెంచుకోవడానికి అవుతుంది. ఖచ్చితంగా గవర్నమెంట్ తరపు నుంచి ఒకవేళ మీరు లైఫ్ స్టాక్ ఫార్మ్స్ ఏదైనా పెట్టుకోవాలంటే ఖచ్చితంగా లోనింగ్ కూడా మన బ్యాంక్స్ ద్వారా, అదేవిధంగా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ ద్వారా పిఎంఈజీపీ స్కీమ్ ఉంది, ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ఒక ప్రోగ్రామ్ ఉంది, Prime Minister's Employment Guarantee Programme అని చెప్పి, ఆ ప్రోగ్రామ్ కింద కూడా కొంత సబ్సిడీతో లోన్ ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాము. సో దయచేసి అందరూ కూడా ఇక్కడ వచ్చి మీరు ఈ యొక్క ఫుడ్ ఐటమ్ టేస్ట్ చేసిన దీంతో పాటు దీనిలో కొంతమంది అయినా ఎంటర్ప్రినర్స్గా చేంజ్ అయ్యి ఈ యొక్క యాక్టివిటీ లైవ్లీహుడ్ కింద తీసుకుంటారని అనుకున్నాము. అదేవిధంగా నేను కూడా వి- అంటే రోజు కొంతవరకు కొంత టైం ఒక అరగంట గంట జిమ్కి వెళ్తాము. ఆ జిమ్కి వెళ్ళిన తర్వాత కొద్దిగా ప్రోటీన్ రావాలంటే చికెన్ అండ్ ఎగ్ తినాల్సినదే తప్పదు. అది లేకుండా ఆ ఒక ప్రోటీన్ కంటెంట్ అయితే రాదు. సో అది బర్డ్ ఫ్లూ న్యూస్ వచ్చిన ముందు కూడా తీసుకుంటున్నాము, వచ్చిన తర్వాత కూడా తీసుకుంటున్నాను. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే నాకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు. ఆ, సో ఈ యొక్క బర్డ్ ఫ్లూ అన్నది మన సిబ్బందులు, అగ్రికల్చర్ అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ సిబ్బందులు చాలా జాగ్రత్తగా ఉన్నాము. ఎక్కడైనా ఇలాంటివి పరిస్థితి మన దృష్టిలో వచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా దాన్ని ఐసోలేట్ చేసుకొని రెడ్ జోన్ కింద చేసుకొని ఎక్కడైనా ఈ బర్డ్ ఫ్లూ ఉన్న కేసెస్లో ఖచ్చితంగా కల్లింగ్ చేసుకొని అవి ఎటువంటి స్ప్రెడ్ చేయకుండా యాక్టివిటీస్ మనం తీసుకోవడం జరుగుతుంది. అది ఈస్ట్ గోదావరి జిల్లాలో జరిగినది. వెంటనే దాని మీద యాక్షన్ తీసుకొని అది ఎక్కడ కూడా స్ప్రెడ్ అవ్వకుండా యాక్షన్ తీసుకోవడం జరిగింది అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్, అదేవిధంగా పౌల్ట్రీ అసోసియేషన్ అందరూ కలుసుకొని. సో ఎటువంటి భయాందోళన ఉండాల్సిన అవసరం లేదు. దయచేసి మీరు హ్యాపీగా టేస్టీగా ఉన్న ఫుడ్ రోజు వాడుకోవాలని, రోజు తినుకోవాలని చెప్పి ఆ ఒక్క మెసేజ్ మాత్రం మీ అందరికీ ఇచ్చుకొని సెలవు తీసుకున్నారు.
ఈ జిల్లాలో అలాంటి వాతావరణం లేకుండా పనిచేస్తామని మీకు హామీ ఇస్తూ ఈ సమాచారాన్ని రాష్ట్రంలో కూడా ఈ యొక్క సమాచారాన్ని మనందరం కూడా ప్రచారం చేయవలసిందిగా మీకు అందరికీ మనవి చేస్తున్నాం. ఈ ప్లేట్స్ లో ఎక్స్పోర్ట్ తీసుకున్నారు.
పూర్తిగా విధానాన్ని రూపొందించడం జరిగింది. మన రెడ్ జోన్ మనకి ఎక్కువ ప్రాంతం ఉంది. అనిమల్ హస్బెండరీ సిబ్బంది చాలా అప్రమత్తంగా మన రాష్ట్రంలో ఉంది. కల్తీ లేని ఆహారాన్ని మనం ఎతికినా కనపడదు అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అటువంటి కల్తీ లేని ఆహారం బాగా సిస్టమ్ టెక్నాలజీ పెరిగింది కాబట్టి కేజెస్ కూడా త్రూప్ ఏం పట్టవు. ఇప్పుడు తప్పనిసరిగా మీరు.
నమస్కారము. ఈరోజు ఆనరబుల్ సీఎం గారి ఆదేశాల మేరకు మనకు జిల్లాలో ఎక్కడ ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ సంబంధించిన ఎటువంటి ఇన్సిడెంట్స్ అయితే లేవు. దాని కాబట్టి అయినా కూడా జనాల్లో కొంత భయాందోళన ఉంది అని చెప్పి దీనిలో కన్సంప్షన్ తగ్గుతున్నాయి అని చెప్పి కొంతమంది మాట్లాడడం జరుగుతున్నాయి. సో దాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా పోల్ట్రీ సంబంధించిన చికెన్ కానీ లేదంటే ఎగ్స్ కానీ తినచ్చు అని చూపించుకోవడానికి, దానికి ఒక ఎవిడెన్స్ చూపించుకోవడానికి మనం ఒక అవుట్ రీచ్ యాక్టివిటీ ఈరోజు నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ, అదేవిధంగా పౌల్ట్రీ అసోసియేషన్, అదేవిధంగా అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్తో కలుసుకొని జిల్లాలో ఈరోజు యాక్టివిటీ ప్లాన్ చేయడం జరిగినాయి. ఈ యాక్టివిటీలో ఆల్మోస్ట్ సుమారు ఒక మూడు వేల మంది దాకా వచ్చి అటెండ్ చేసి ఉన్నారు. లైవ్గా ఇక్కడ చికెన్ కానీ పక్కనే వండి, అదేవిధంగా ఎగ్ అవన్నీ కూడా వండి వాళ్ళందరికీ సప్లై చేయడం జరుగుతున్నాయి. అదేవిధంగా మన మీ అందరి సమక్షంలో కూడా ఇక్కడ ఉన్న జిల్లా యంత్రాంగం, కలెక్టర్, నేను, అదేవిధంగా జేసీ గారు, అదేవిధంగా అనిమల్ హస్బెండరీ జేడీ గారు, అదేవిధంగా పౌల్ట్రీ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా లైవ్గా మీ అందరి ముందు కూడా ఈ చికెన్ కానీ ఎగ్ కానీ తీసుకోవడం కూడా జరిగింది. నా ఆ, జిల్లా ప్రజలకి చెప్పాల్సినది ఒకటే, ఎటువంటి పౌల్ట్రీ ఐటమ్స్ మీద ఎటువంటి భయాందోళన ఉండడానికి అవకాశం లేదు. మనకు బర్డ్ ఫ్లూ అనేది ఉమ్, ఏదో ఒక ఆ, ఒక ఊరిలో ఆ, ఈస్ట్ గోదావరి వైపు అటువైపు ఆ, జరిగినప్పుడు కూడా మన సిబ్బందులు వెంటనే యాక్ట్ అయ్యి అది కంటైన్ చేసుకొని ఎటువంటి స్ప్రెడ్ లేకుండా చూసుకోవడం జరిగింది. జిల్లాలో అయితే ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ అని రిపోర్ట్ చేయడం జరగలేదు. ఆ, అది కాబట్టి ఎటువంటి భయం లేకుండా ఖచ్చితంగా పౌల్ట్రీ సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఆ, తినుకోవచ్చు. అది ఎటువంటి కన్సంప్షన్ తగ్గించడానికి వీల్లేదు. మంచి ప్రోటీన్ కాబట్టి దయచేసి అందరూ ఆ, మంచిగానే ఇంతకు ముందు ఉన్నట్టు ఎటువంటి భయం లేకుండా వాడుకోవాలి ఆ, ఆ, మనవి చేసుకున్నాను. Thank you.